Welcome back to our J H T V channel. ఎవరైతే మన యొక్క ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియోలో భాగంగా రీసెంట్గా రిలీజ్ అయినటువంటి nandamuri balakrishna యొక్క సాంగు దబిడి దిబిడే అనేటువంటి సాంగు, హిస్టరీ రిపీట్స్ అనేటువంటి సాంగు nandamuri balakrishna మరియు ఐశ్వర్య రౌతులే నృత్యం చేసినటువంటి ఈ యొక్క సాంగ్ విషయంలో అనేకమైనటువంటి ట్రోలింగ్స్, అనేకమైనటువంటి విమర్శలు వస్తున్నాయి. ఈ యొక్క పాట గురించి ఈ యొక్క వీడియోలో ఎలా దాని యొక్క గురించి మనము ఈ యొక్క వీడియోలో మీ ముందుకు వచ్చాము. ముఖ్యంగా ఈ పాట చేసినటువంటి ఎవరైతే శేఖర్ మాస్టర్ ఉన్నాడో, శేఖర్ మాస్టర్కి ఉండే కొంది ఉండే కొంది అసలుకి ఒక వాల్యూస్, ఒక విధానం లేకుండా పోతుందన్నమాట. ఎలాగైనా సరే జనాలు చూస్తున్నారు కదని ఎస్ ఎలా అతనికి ఇష్టం వచ్చినట్లు కొరియోగ్రఫీ చేసి ఈ యొక్క పాటకున్నటువంటి వాల్యూని తీసేస్తున్నటువంటి ఈ మధ్యకాలంలో మనము చూస్తూనే ఉన్నాము. ఈ మధ్యకాలంలో ఆ విధమైనటువంటి విమర్శలు ఎన్నుకున్న ఎదుర్కొన్నటువంటి శేఖర్ మాస్టరు ఏదైతే వస్తున్నాయి ఫీలింగ్స్ అనేటువంటి సాంగు, ఆ విషయంలో ఎవరైతే మల్లన్న ఉన్నాడో క్యూన్యూస్ మల్లన్నతోటి ఆ సుకుమారు, అల్లు అర్జును, దాని తర్వాత మిగతా నటీనటులు అందరూ కూడా భయంకరంగా తిట్టించుకున్నారు. ఆ యొక్క తిట్లకైతే అసలుకి వేరే వాళ్ళు అయితే అసలు ఇంట్లో కూడా ఉండరు, బయటకు వచ్చి రచ్చరచ్చ చేసేవాళ్ళు. వీళ్ళు మటుకు అందరూ ఇంట్లో కూర్చొని సమాధానం కూడా చెప్పలేదన్నమాట. దాని క్లారిఫికేషన్ ఈ యొక్క ఉదంతం జరగ జరగకముందే తర్వాత వాళ్ళ యొక్క అల్లు అర్జున్ ఫ్యాన్స్ వీళ్ళందరూ వచ్చి రెచ్చిపోవటము, మల్లన్న మీద ఇవన్నీ జరుగుతున్నాయి. వీటికన్నిటికీ జరగడానికి కారణము ఫస్ట్ ఈ యొక్క కొరియోగ్రాఫర్స్. ఈ కొరియోగ్రాఫరు సరే అల్లు అర్జున్ అంటే యువకుడు, యూత్, అతని యొక్క పాట విషయంలో పక్కన పెడితే ఇప్పుడు nandamuri balakrishna యొక్క విషయంలో ఆయన యొక్క మూవీ వస్తుందంటే ఎంతోమంది ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్స్, దాని తర్వాత ఫ్యామిలీ యొక్క ప్రేక్షకులు కానీ నందమూరి ప్రేక్షకులు కానీ పిల్లా పాపలతోటి ఈ యొక్క మూవీకి వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. యొక్క ఆ యొక్క ఐటమ్ సాంగ్ విషయంలో కానీ ఏ యొక్క పాట విషయంలో కానీ నృత్యం చేసేటప్పుడు అసలుకి ఎంత ఏం దృష్టిలో పెట్టుకొని ఆ శేఖర్ మాస్టర్ చేస్తాడనేటువంటిది ఎవడికి అర్థం కానటువంటి విషయం అనమాట. అంటే balakrishna చేస్తాడు, కానీ ఆయన యొక్క ఉద్దేశం ఏంటంటే డైరెక్టర్ కానీ మరియు కొరియోగ్రఫీ యొక్క నేర్పించేటువంటి డైరెక్టర్ కానీ కొరియోగ్రఫీ డైరెక్టర్ కానీ వాళ్ళు ఏం చెప్తే అదే చేయాలనేటువంటిది balakrishna యొక్క భావన అనేటువంటిది. కానీ balakrishna యొక్క మేనరిజానికి అతను చేసేటువంటి సినిమాలకి ఏం సెట్ అయితే ఏం సంగతి అనేటువంటిది కూడా ఒక డైరెక్టర్ తెలుసుకోవాలి, ఈ యొక్క కొరియోగ్రాఫర్ కూడా తెలుసుకోవాలన్నమాట. ఇంకా ఈ యొక్క ఎవరైతే మన యొక్క శేఖర్ మాస్టర్ ఉన్నాడో శేఖర్ మాస్టర్ యొక్క చేసేటువంటి స్టెప్పులు అసలుకి ఎలా ఉంటాయనంటే ఇప్పుడు వచ్చినటువంటి సాంగ్కి కూడా భయంకరంగా అందరి చేత తిట్టించుకుంటున్నాడు. అతను తిట్టించుకోవడం కూడా కాకుండా ఏదైతే ఉందో balakrishnaకు కూడా బ్యాడ్ నేమ్ తెచ్చేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయన్నమాట. అసలుకి ఆ యొక్క సాంగ్ విషయంలో ఒకసారి మనము పరిశీలించినట్లయితే ఏదైతే సాంగ్ విషయంలో ఆ యొక్క నాభి యొక్క మీద స్టెప్పులు, దాని మీద ఒకటి నాలుగు సార్లు చేయబెట్టి దాని మీద చేసేటువంటి స్టెప్పులు చూడటానికి ఎలా ఉన్నాయంటే భయంకరమైనటువంటి అసహ్యంగా అసహ్యంగా కూడా కనిపిస్తున్నాయి వాస్తవంగా. ఇంకా ఇంకా వెనక బ్యాక్ భాగంలో వచ్చేసి స్టెప్స్ హ్యాండ్స్తో స్టెప్స్ చేసేసి టచ్ చేసి టచ్ చేయటము అనేటువంటిది కూడా ఈ యొక్క విషయంలో కూడా అందరూ ఒక అసలుకి అసలుకి ఏంది ఈ సాంగ్ ఏంది, సంక్రాంతికి మూవీ ఏంది, ఈ dakumaharaj ఏంది, అసలుకి ఈ పాటలు ఏంది, అసలు balakrishnaకు మైండ్ ఉందా లేకపోతే డైరెక్టర్స్ కానీ కొరియోగ్రాఫర్స్ కానీ ఏది చెప్పినా గొర్రె ఊపినట్టు తల ఊపేటువంటి balakrishna balakrishna తయారయ్యాడు, balakrishnaకి మైండ్ లేకుండా పోతుంది అనేటువంటిది కూడా అభిమానులు కూడా దాదాపు వాపోతున్నారన్నమాట. ఎందుకంటే ఈ విషయాలన్నీ దృష్టిలో పెట్టుకొని ఎలా ఉండాలి అంటే ఈ యొక్క అగ్ర కథానాయకులుగా ఉన్నటువంటి వాళ్ళ యొక్క దృష్టిలో పెట్టుకొని ఆ స్టెప్ కాకపోతే వేరే స్టెప్ వేయొచ్చు. బ్రహ్మాండంగా balakrishna డ్యాన్స్ చేస్తారు. అవలీలగా ఎంత స్టెప్ చేసినా సరే కష్టపడి నా అతని యొక్క నటనకు న్యాయం చేయాలి, అతను ఎలాగైనా ప్రేక్షకులు మెప్పించాలనేటువంటి అద్భుతమైనటువంటి నటన కలిగినటువంటి balakrishna యొక్క విషయంలో ఆ స్టెప్ కాకపోతే వేరే స్టెప్పు ఇంకొక రకంగా చేపించేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే balakrishna సినిమా అంటే ఎంతోమంది ప్రేక్షకులు కానీ మహిళలు కానీ ఆయన మీద ఎంటర్టైన్మెంట్ చేస్తారు, మంచి డైలాగ్స్ వస్తాయి అనేటువంటి విషయంలో వస్తారు. అంతేగాని ఈ విధమైనటువంటి ఐటమ్ సాంగ్స్ అవి ఉంటాయని కూడా ఎవరు రారు. అది దృష్టిలో పెట్టుకొని చేస్తే మంచి సాంగ్ balakrishna ద్వారా చేస్తే ఒక రకంగా మెప్పించే విధంగా ప్రేక్షకుల్ని జస్ట్ ఎంటర్టైన్మెంట్ చేసే విధంగా ఉండాలి. కానీ ఈ విధంగా వచ్చినటువంటి యొక్క మహిళలను కానీ దాని తర్వాత పిల్లలతో వస్తారు, ఆడపిల్లలతో వస్తారు, ఇంత నీచమైనటువంటి స్టెప్పులు వేసినట్లయితే ఉండే కొంది ఈ యొక్క శేఖర్ మాస్టర్ పరువే కాదు balakrishna పరువు కూడా ఈ శేఖర్ మాస్టర్ ఈ స్టెప్స్ వల్ల పోయేటువంటి అవకాశాలు ఉంటాయి. భవిష్యత్తులో కానీ ఎప్పుడైనా సరే ఏదైనా ఈ యొక్క స్టెప్స్ విషయంలో కూడా అగ్ర కథానాయకులు, ముఖ్యంగా balakrishna లాంటి అగ్ర కథానాయకులు ఎంతో పేరుగాంచినటువంటి నందమూరి రామారావు గారి యొక్క కొడుకైనటువంటి balakrishna ఆయనకి ఎంతో విలువలు, వాళ్ళ యొక్క చెప్పేటువంటి మాటలు, వాళ్ళు ఇచ్చేటువంటి మెసేజ్ ఎంతోమందిని ఎఫెక్ట్ చేస్తున్నాయి. కాబట్టి అవన్నీ దృష్టిలో పెట్టుకొని చేయాలి శేఖర్ మాస్టర్. అంతేకాని జబర్దస్త్లో ఆ రోజాతో వేసుకునేటువంటి స్టెప్పులు ఇవన్నీ ఉంటాయి కదా, ఈ స్టెప్పులను దృష్టిలో పెట్టుకుని అవన్నీ పెట్టుకొని ఇవన్నీ balakrishnaగా పెడితే నీ పరువు పోయేది కాకుండా balakrishna యొక్క అభిమానుల పరువు పోయేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే balakrishnaకి తెలుగు మన యొక్క తెలంగాణ ఆంధ్రాలలో ఎంతోమంది ఫ్యాన్స్ అభిమానులు ఉన్నారు, మహిళా ప్రేక్షకులు ఉన్నారు, మహిళా అభిమానులు ఉన్నారు. అవన్నీ దృష్టిలో పెట్టుకొని ముందుకు పోవాల్సిన అవసరము ఉందన్నమాట. ఇంకా చూసినట్లయితే ఏదేమైనా సరే ఇలాంటి వాటిని మళ్ళా పునరావృతం కాకుండా అసలు balakrishna అంటే balakrishna ఎప్పుడు చెప్పినా సరే స్త్రీ యొక్క గొప్పతనం గురించి మంచి మంచి మాటలు, ఆడపిల్లల గురించి భవిష్యత్తు ఎలా పెరగాలి, స్త్రీని ఎలా గౌరవించాలి సమాజంలో అనేటువంటిది ఒక లెజెండ్ మూవీలో చెప్పాడు. అదేవిధంగా ఏదైతే ఈ మధ్య కాలంలో వచ్చినటువంటి శ్రీలీల కూతురుగా నటించినటువంటి మూవీ ఏదైతే ఉందో భగవంత్ కేసరి భగవంత్ కేసరి సినిమాలో శ్రీలీలను ఒక కూతురు పాత్ర పోషించి ఆడపిల్లల్ని ఎలా పెంచాలి, ఒక తండ్రికి ఒక కూతురికి ఉన్నటువంటి బంధాన్ని ఎంతో అద్దం పెట్టినట్టు కళ్ళ కళ్ళకి కట్టినట్టుగా చూపించినటువంటి balakrishnaని ఇంకా ఆడపిల్లల మీద జరుగుతున్నటువంటి అరాచకాల గురించి, ఓకే టచ్ ఫీలింగ్స్ ఎలాగా గుడ్ టచ్ బ్యాడ్ టచ్ గురించి ఎంతో అద్భుతమైనటువంటి రేంజ్లో చెప్పినటువంటి balakrishna యొక్క మూవీ భగవంత్ కేసరి. అటువంటి మూవీ తీసినటువంటి balakrishna తెలిసినటువంటి ఈ శేఖర్ మాస్టరు ఇటువంటి మళ్ళీ ఈ సాంగ్స్ తీసుకొచ్చి అటువంటి అద్భుతమైనటువంటి మెసేజ్ ఓరియంటెడ్ సినిమాలు కల్పించినటువంటి అంతటి అద్భుతమైనటువంటి మెసేజ్ ఇచ్చినటువంటి మూవీలో balakrishnaను ఆకాశానికి ఎత్తారు. అంతటి పేరుగాంచినటువంటి balakrishna విషయంలో ఇటువంటి నీచమైనటువంటి స్టెప్స్ వేసి balakrishna పరువు తీయటానికి సాహసం చేయొద్దని కూడా balakrishna అభిమానులు కూడా డైరెక్ట్గా కాకపోయినా ఇండైరెక్ట్గా ఈ విధంగా వీడియోల రూపంలో ఎస్పెషల్లీ శేఖర్ మాస్టర్ యొక్క కొరియోగ్రాఫర్స్ కూడా చేయొచ్చు. కానీ కొరియోగ్రాఫింగ్ చేసినా ఎంతో జాగ్రత్తగా వాళ్ళని ఎంటర్టైన్మెంట్ చేస్తూనే రకరకాల స్టెప్స్ ఉంటాయి. ఇంకా మంచి స్టెప్స్ వేయగల సత్తా balakrishnaకు ఉంది, అది చేశాడు. దాదాపు ఫాస్ట్లో చాలా సినిమా చేశారు. మంచిగా ఎంతో డ్యాన్స్ అవలీలగా చేయగలటువంటి కెపాసిటీ balakrishnaకు ఉంది. కావున ఆ విధంగా దృష్టి పెట్టుకొని మరొకసారి పునరావృతం కాకుండా చేయాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో కొన్ని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you and all.